ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముందుగానే విశాఖపట్నానికి పెట్టుబడుల పండుగ అనేది వచ్చేసింది. వైజాగ్లో జరిగిన సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉందో ఏపీ భవిష్యత్తుకి చాలా స్పష్టమైన దశ దిశ నిర్దేశించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేశారన్నది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అలాగే పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు, ఇన్నోవేషన్ వీటన్నిటిని ప్రమాణాలుగా తీసుకొని కృషి చేసిన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కృషి ఏ విధంగా భారీగా పెట్టుబడులు వచ్చినాయి అన్నది మీరు అందరూ కూడా చూస్తున్నారు. అంచనాలకు మించి తరలి వచ్చిన పారిశ్రామికవేత్తలు, దేశీయ విదేశీ పారిశ్రామికవేత్తలు సుమారు మూడు రోజుల్లో పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్లు పెట్టుబడులు, పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఆరు వందల పదమూడు ఎంఓఏలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుందన్న విషయం చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఏడు లక్షల అరవై మూడు వేల రెండు వందల పది కోట్లు పెట్టుబడులు ఎంఓయూలు అవగా వివిధ శాఖల శాఖ మార్చులు మంత్రుల యొక్క సమక్షంలో అయ్యింది ఐదు కోట్ల అరవై రెండు లక్షల ఐదు వందల ఆరు కోట్లు మంది అంతర్జాతీయ ప్రతినిధులు. అంతర్జా జాతీయంగా అనగానే యూరోప్ కానీ, మెక్సికో కానీ, జపాన్ కానీ వివిధ ప్రపంచ దేశాల నుంచి పారిశ్రామిక ప్రతినిధులు వచ్చారన్న విషయం కూడా మనం గుర్తించాలి. రోజు రాజమండ్రి నగర చరిత్రలో ఒక మంచి మైలురాయిగా నిలిచిపోయే రోజు. ప్రతిష్టాత్మకమైన C I I partnership summit twenty twenty ఫైవ్లో రాజమహేంద్రవరం నగరంలో వంద కోట్లు విలువైన పెట్టుబడి సాధించిందన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. జార్విస్ ఏవియేషన్ అకాడమీ తరపున ఫణీంద్ర గారు వచ్చారు. రాజమహేంద్రవరంలో ప్రపంచ స్థాయి ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడానికి ఈ పెట్టుబడిని ఆయన ప్రకటించడం అన్నది ఒక శుభ పరిణామం, మన నగర ప్రజలందరికీ కూడా ఒక శుభ వార్త.